హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల 18వ తారీఖు 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగిన బస్తాలు 1,26,100 బస్తాలు రాసి ఉన్నారు బోర్డు మీద. 1,30,000 బస్తాలు దిగుమతి వచ్చాయి ఇవాళ. అలాగే స్టాకులు కూడా ఒక 60-70 వేలు స్టాకులు ఉంటాయి. మార్కెట్లో సేల్స్ మాత్రం బాగుంది, కాకపోతే రేటు స్టడీ రేటు, ధర స్టడీ రేట్లు అయితే ఉన్నాయి కానీ సేల్స్ బాగుంది. అలాగే తేజాలు మాత్రం 139 రూపాయలు జరిగినాయి ఇవాళ. తేజ 113,900 వేశారు ఇవాళ. చూసా చాలా కొట్లలో, 2-3 చోట్ల వేశారు. అన్ని కొట్లలో కాదు, క్వాలిటీ ఉంటేనే వేస్తున్నారు. అంత తగ్గ క్వాలిటీ ఉంటే, లేకపోతే లేదు. నిన్న చూసారా 2043 నేను 130 30 దాకా చూసాను అంటే ఒక ఆయన కామెంట్ చేసి నువ్వు అన్ని కోట్లు తిరిగన్నా 40 రూపాయలు కూడా వేశారు అని అంటున్నారు. మరి ఇంత పెద్ద యాడ్లో ఏడవ చోట డీలక్స్ రకాలు ఉంటాయి, పెంచి జరిగిద్దండి. నేను చూసిన వరకు చెప్తున్నానండి, ఇంకా డీలక్స్ క్వాలిటీ ఉంటే పెంచి వేస్తారని చెప్తాను. అలాగే ఓకే, కామెంట్ చేసినందుకు thank you. మన సపోర్ట్ చేస్తున్నారు చాలామంది. లాస్ట్ దాకా చూడండి, అన్ని క్వాలిటీల గురించి చెప్తాను, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది. అలాగే ఇప్పుడు నిన్న ఎక్స్పోర్టు, నిన్న సేల్స్ 1,46,000 బస్తాల పైనే సేల్స్ అయినాయి. నేను చాలా మందిని అడుగుతున్నా, అన్న లక్ష పైన 1,50,000 వరకు కొనుగోలు జరుగుతుంది కదా, ఎందుకని ఎంత కొనుగోలు చేస్తున్నారంటే కొన్ని కొన్ని ఆర్డర్లు ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే కొన్ని కొన్ని వచ్చారు, జరుగుతున్నాయి. కాకపోతే ఉన్నటిలోనే కొంటున్నారు, స్పీడ్గా కొంటున్నారు. 10 బస్తాలు కొన్నారు, 20 బస్తాలు కాడ కొంటున్నారు అబ్బాయి అని చెప్పారండి. అందుకని బాగా సేల్స్ అవుతుంది. ఎప్పుడు ఎన్ని వస్తే అన్ని సేల్స్ అవుతున్నాయి బాగానే. అయితే ముందుగా మన మార్కెట్ యార్డ్లో ఈరోజు 2043 ఏసీ రకాలు చూసా. ఏసీ రకాలు అయితే 11,000 12,000 మార్కెట్లో అడుగుతున్నారు. 12,000 దాకా మార్కెట్లో అడుగుతున్నారు. వీడియోలు తీసాను, ప్రతి ఒక్క క్వాలిటీ అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం, చూడండి, వీలైతే సపోర్ట్ చేయండి. 2043 12,000 దాకా ఏసీ రకాలు అడుగుతున్నారు. కొత్తవైతే 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. నెమ్ములు ఉన్నా కానీ బెస్ట్లు నెమ్ములు ఉన్నా కానీ 12,000 11,000 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12,500 13,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 13,500 14, ఇంకా అంతకన్నా సుపీరియర్ డీలక్స్ ఉంటే ఇంకా పెచ్చే జరగవచ్చు. ఎందుకంటే క్వాలిటీని బట్టి రేటు వేస్తున్నారు. కొంతమందికి కొన్ని కొన్ని రకాలు ఒక రోజు డిమాండ్గా అడుగుతున్నారు కొన్ని రకాలు అయితే. నెక్స్ట్ అలాగే 101 సువర్ణి బ్యాడ్గా ఈ రకాలు కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా 100 నుంచి 105 110 వేస్తున్నారు, బాగా వేస్తున్నారండి. మీరు నెమ్ములు ఉన్న బెస్ట్లు నెమ్ములు ఉన్నా కానీ మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే మాత్రం 115 120, డీలక్స్ రకాలు ఉంటే 125 30 రూపాయలకైతే అయితే లేదు, 125 చెప్తున్నారు చాలా మంది వరకు అయితే మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అదేవిధంగా 273 కుబేరా ఈ రకాలు 90 95 100 105 ఎక్కువ వేస్తున్నారు. ఇంకా బాగుంటే 110 రూపాయలు వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే డీడీ కర్నూలు డీడీ వచ్చేసరికి బెస్ట్లు డీలక్స్లు నెమ్ములు ఉన్నాయనుకోండి 10,500 11 11,500 వేస్తున్నారు. మీడియాలు కూడా 10,000 నుంచి 11,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11,500 12,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 12,500 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13,000. ఓకే, ఒక చోట 13,500 అంటున్నారు, 13,200 వేసామని కూడా చెప్తున్నారు. కానీ నేనైతే 13,000 దాకా మార్కెట్లో చూసాను ఇవాళ.
డీడీలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా డీలక్స్ బాగా మంచి క్వాలిటీ డీలక్స్ కాయలే నెమ్ములు ఉన్నాయి, 11,000 వేశారు. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 9,000 నుంచి 95 రూపాయల నుంచి 100, 105, 110 రూపాయల దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 115, డీలక్స్ ఉంటే 120, ఇంకా సుపీరియర్లు ఉంటే 125 రూపాయల దాకా మార్కెట్లో జరగచ్చు. కాదా ఆ క్వాలిటీలు మార్కెట్లో కనబడలేదు ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే సింజండి బ్యాడ్గా 5531 సింజండి బ్యాడ్కి ఈ రకాలు కూడా 10,000 నుంచి 10,500, 11,000 మార్కెట్లో ఎక్కువ జరుగుతుందండి క్యాజువల్గా. బెస్ట్ రకాలు ఉంటే 115, డీలక్స్ ఉంటే 120 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెమ్ములు తెలపర లేకుండా ఉంటే ఏసీ రకాలు ఉన్నాయి అనుకోండి, ఈ బ్యాడిగిలో ఏసీ రకాలు ఉంటే 70, 75, 80, 85, 90 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతుంది. 100 రూపాయల లోపే జరుగుతుంది ఏసీ రకాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 341 10,000 నుంచి 10,500, 11,000 దాకా మీడియాలు వేస్తున్నారు. 11,500 నుంచి 12, 12,500 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13,000, 13,500 వేస్తున్నారండి. 14 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే క్వాలిటీ కనబడలేదు. బెస్ట్లే 13,500, 14,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి, 13,000 నుంచి కూడా ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా 95, 100, 105 రూపాయలు, 110 రూపాయల దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 115, 120, బెస్ట్లు ఉంటే 125, 130 రూపాయల దాకా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు. వాటిలో నెమ్ములు ఉన్నాయి కానీ 10,500, 11,000 జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు 90, 95, 100 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 105 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు క్లాసిక్ రకాలు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు చూసా, బుల్లెట్లు 13,000 వేసారు ఒక చోట, 13,000 వేసారు, 11,000 వేసారు, 10,000 జరిగినాయి. క్వాలిటీని బట్టి వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. 13,000 దాకా వేస్తున్నారు. ఇంకా బాగుంటే 13,000 పైనే జరగవచ్చు కూడా బుల్లెట్ రకాలు సైజు క్వాలిటీ బాగుంటే మాత్రం ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే 26 రకాలు ఎక్కువగా 10,000 నుంచి 10,500, 11,000 దాకా నెమ్ములున్నా మీడియాలున్నా బెస్ట్ నెమ్ములున్నా వేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే 10,500 నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11,500, 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే 12,200, 12,500 దాకా మార్కెట్లోనే. కాకపోతే ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు. టాప్గా చెప్పాలంటే 12,000 మార్కెట్లో జరుగుతున్నాయి. ఎక్కడో ఒక చోట డీలక్స్ ఉండొచ్చు. డీలక్స్ ఉంటే 125 రూపాయలు జరగవచ్చు. అట్లా క్వాలిటీని బట్టి రేట్ అయితే జరిగింది యాక్చువల్గా. నెక్స్ట్ అలాగే క్లాసిక్ నాదు సార్క్ 1 జీనీ 26 ఈ రకాలు వచ్చారు కూడా. సార్క్ ఎక్కువగా 110, 15, 118, 120 రూపాయల దాకా మార్కెట్లో ఇవాళ అయితే చూసా. 12,000 కూడా వేశారు. జీనీ 26 రకాలు కూడా 10,500, 11,000, 11,500 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా చెప్పాలంటే. టమోటా అండ్ సపోటా మిర్చి ఇదే చెప్పాను కదా, నిన్న వీడియో కూడా పెట్టాను, 12,000 వేశారండి. ఎందుకంటే ఆ క్వాలిటీకి పెద్దగా డిమాండ్ లేదు కాబట్టి ఎక్కడో ఒక చోట బేరాన్ని పెట్టినా కానీ ఏసీ రకాలు పెడుతున్నారు. ఉంటే ఆ 12,000, 13,000 అట్లా మార్కెట్లో అడుగుతున్నారు ఎక్కువగా అయితే మాత్రం. నెక్స్ట్ అదేవిధంగా బంగారం మిర్చి వచ్చేసరికి ఎక్కువ 90, 95, 100 రూపాయలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే 105, 110 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 115, 120 రూపాయలు టాప్ రేట్గా మారుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే కనబడలేదు. ఏసీ వాటికి అయితే డిమాండ్ లేదు. ఏంటి చెప్తున్నా, ఏసీ కానీ ఒకవేళ సీడ్ రకాలు ఏవైనా బేరాన్ని పెడితే మీడియాలే ఉంటున్నాయి. 70 నుంచి 80, 85, 90, 95, 100 రూపాయలు లోపే జరుగుతున్నాయండి. 100 పైన అయితే లేవు ఏసీ రకాల ఒకవేళ పెట్టినా కానీ ఎక్కువగా. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ నిన్న ఒక ఆయన కామెంట్ చేశారు, అన్న ఎల్లో గోల్డ్ చిల్లి ఏ కొట్లు అమ్ముతారన్నా అన్నాడు ఆయన. క్వాలిటీ బాగుంటే ఏ కొట్లు అయినా కొంటారన్నా, టాప్ రేటు జరిగిద్ది. క్వాలిటీ బాగుండాలి, కాయలు నాణ్యత ఉంటే ఎక్కడున్నా కానీ వస్తారు. ఆ క్వాలిటీ బాగుంది నా కొట్టుకాడికి వచ్చి ఆ కాయలు కొంటారు. ఓకేనా? ఏ షాప్లైనా ఇబ్బంది లేదు. లేదా నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మా షాపుకి తీసుకురండి, ఇబ్బంది లేదు, మంచిగా అమ్మి పెడతాను. అలాగని వేరేలాగా అనలేదు, చెప్తున్నా. నాకైతే చాలామంది కాల్ చేసి అన్న రేపు సోమవారం మీ కొట్టు ఉందా, కొట్టు సరుకు తెస్తామని అంటున్నారు. సరే అని చెప్పి తీసుకురండి అన్న అంటున్నాను. ఎవరూ లేదు, అట్లా ఒట్టు మాటలే చెప్తున్నారు. తెస్తే నేను కూడా నిజమేలే, ఈ యూట్యూబ్లో ఇటు కూడా డబ్బులు రావు, డబ్బుల కోసమే చేయట్లేదు కానీ మీకోసం చేస్తాం, ఆ రకంగానే కొద్దిగా బాగుపడతామేమో అనుకుంటున్నాం. అది లేదు, అలా అన్నీ అలా మాయ మాటలు ఎక్కువ అవుతున్నాయి ఎక్కువగా చాలామంది అయితే. సారీలే ఏమనుకోవద్దు, టెన్షన్లు అన్నాను. అయితే మాత్రం సూపర్ 10 మాత్రం <clears throat> deluxe రకాలు ఎక్కడో లేవు. వాళ్ళు అడిగితే అన్నారు డీలక్స్ ఉంటే 13,000 వేస్తారన్నారు. నేను ఏది చూడలే, 12,500 13 వేస్తారన్న అన్నారు. నేను చూడలే. నేను చూసిన వల్ల 110 నుంచి 115, 120 రూపాయల దాకా మార్కెట్లో చూశాను. 100 రూపాయలు, 105, 110 రూపాయలు కూడా వేస్తున్నారు. మా బెస్ట్ రకాలు నెమ్ములు తీసుకొచ్చాడు ఆయన, 95 రూపాయలు కూడా మార్కెట్లో అడుగుతున్నారు, 95 రూపాయలు కూడా వేస్తున్నారు అనమాట. క్వాలిటీని బట్టి రేట్లు ఏదైనా జరిగింది. సూపర్ 10 డీలక్స్ రకాలు అయితే కనబడలేదు. మీడియాలు, మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000, బెస్ట్లు ఉంటే 11,500 నుంచి 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఇట్లాగా సూపర్ 10. నెక్స్ట్ అలాగే 34 కూడా మార్కెట్ యార్డ్కి ఎక్కువగా మీడియాలు లాంటివి, పిక్కలు లాంటివి వస్తున్నాయి. 95, 100, 110, 105, 110 రూపాయల దాకా వేస్తున్నారండి మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే 115, 120 రూపాయల దాకా ఉన్నాయి. వాటిలో కూడా డీలక్స్ రకాలు అయితే చూడలా. తాళ్ళు చూసా, తేజ తాలు ఏరనవి 9,000 వేసారు. అంతే, ఏరకంత వేస్తారు, ఎర్రగాయలు తాలుగాయలు ఉంటాయి కదా, 9,000 వేసారండి. తేజ తాలు మామూలుగా చెప్పాలంటే 60 నుంచి 65 రూపాయల దాకా పాలాలు నెమ్ములు వేస్తున్నారు. 65 నుంచి 70 రూపాయల దాకా డ్రై క్వాలిటీ వేస్తున్నారు. డీలక్స్ తాలు ఉంటే 70 నుంచి 75 రూపాయలు వేస్తున్నారండి ఎక్కువగా. ఇంక 80 రూపాయల నుంచి జరిగే క్వాలిటీ వల్ల ఎర్రగాయలు ఎక్కువ ఉంటే 80 రూపాయల నుంచి 90, 95, 100, 110 రూపాయలు మార్కెట్లో జరుగుతున్నాయి. సీడ్ రకాల తాలు 34 తాలు అయితే 35, 40 రూపాయలు వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. 35 నుంచి 40 రూపాయలు వేశారు 34 తాలు. 341 తాలు 50 నుంచి 60, 65, 70, 75, 80 రూపాయలు వేస్తున్నారు. ఎర్రగాయలు బట్టి తాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే మార్కెట్కి ఎక్కువ బ్యాడిగి తాలు 4,000 నుంచి 5,000 జరుగుతున్నాయి. బ్యాడిగి రకాల తాలు వచ్చారు కదా. 26 తాలు, 63 తాలు 50, 55, 60 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఈ విధంగా. నెక్స్ట్ అలాగే తాలు తేజ అయితే మాత్రం ఏసీ తాలుకి అయితే డిమాండ్ లేదు. తేజ మీడియాలు 100, 110, 115, మీడియం బెస్ట్లు 120, 25, బెస్ట్లు ఉంటే 130, 35 రూపాయల దాకా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు ఉంటే 30 నుంచి 35, 37, 39 రూపాయల దాకా ఇవాళ మార్కెట్లో చూసారు. ఇంకా సుపీరియర్ క్వాలిటీలు అయితే కనబడలేదు. ఇట్లా డైలీ మీ అప్డేట్స్, మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.